ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టనామంలో శుభాలు తెలియజేస్తున్నాను ఇలాంటి ఎక్స్ప్లనేషన్ ఒకటి ఇవ్వాల్సి వచ్చే రోజు వస్తుందని మేము ఇప్పుడు అనుకోలేదు మా ఛానల్లో సుమారుగా ఫిఫ్టీన్ పాయింట్ త్రీ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉంటారు అందులో ఎనిమిది వేల ఒక్కొంద వీడియోలు ఉన్నాయి ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీకి సంబంధించిన ఒక్క వీడియో కూడా మా దాంట్లో ఉండదు కానీ ఈరోజు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మమ్మల్ని తీసుకొచ్చారు రాంజ్ బోడీ అని ఒక ఆయన గారి మీద అతి తీవ్రమైన క్రోరమైన నిరాధారమైన ఆరోపణలు చేశాడు ఆయన చదువుతూ చదువుతూనే వీళ్ళెవరో నాకు తెలియదు వీళ్ళ గురించి ఏమీ నాకు తెలియదు నాకు వచ్చిన సీక్రెట్ సోర్స్ ప్రకారం నేను చెప్పేస్తున్నానని బ్లెస్సీ గారి ఫోటో చూపించి ఆ వీడియో చూపించి బ్లెస్సీ గారికి పది లక్షలు ఇచ్చారు మూడు నెలల క్రితమే వాళ్ళకి పది లక్షలు అందాయి మాదులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి పిలిచారు అని ఆ ఆరోపణలు చూసినప్పుడైతే మేము చాలా దిగ్భ్రాంతి గురయ్యాం అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లే అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు కానీ రాజ్ బోడీ గారికి నేను చెప్పే మాట ఏంటంటే అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి మా గురించి తెలియకుండా ఏ విషయం కూడా తెలియకుండా ఎవడో ఒక గొట్టంగాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే లేదా ఏదో మెసేజ్ పంపిస్తే దాన్ని మీరు మీ ఛానల్లో పెట్టి అక్కడి నుంచి మిగతా ఛానల్స్ కూడా రకరకాల ఛానల్స్ శ్రీ మీడియా అనే ఛానల్ ప్రజా చైతన్య అనే ఛానల్ ఇవన్నీ కూడా ఈ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ విపరీతంగా తమ్ నైల్స్లో బ్లెస్వీస్ గారి ఫోటో వేసి ఇన్ని డబ్బులు ఇన్ని హత్య వెనకాల కుట్ర ఇదే అని అనవసరంగా కేసును డైవర్ట్ చేసే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది నేను రాజ్ బోడీ గారికి ఆ తర్వాత ఆ ఛానల్స్ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాం ఎందుకంటే ఇది సామాన్యమైన ఎలిగేషన్ కాదు మామూలుగా మామూలుగా మాట్లాడుకునే విషయాలు కాదు ఒక మర్డర్ వెనకాల అనవసరంగా మా పేరుని తీసుకొచ్చి మా ని మా గౌరవాన్ని మా పరిచర్యను మా భవిష్యత్తును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది అత్యంత తీవ్రమైన కుట్ర ఇది ఈ రోజుతో మాతో ఆగిపోయేది కాదు పొద్దున ప్రతి ఒక్కరికి చుట్టుకుంటుంది ప్రతి ఒక్కరిని లాగుతారు దేవుని సేవకుల్ని అప్రతిష్ట పాలు చేయాలనే ప్రయత్నాలు మతోన్మాదుల చేతుల్లో రాజ్బోడి గారు వెళ్ళిపోవడం మాకు చాలా చాలా దుఃఖాన్ని లేదా అతను వెళ్ళిపోవడం మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అతను ఎవరో కూడా మాకు తెలియదు నేను అతని వీడియోలు కూడా చూడలేదు అమెరికాలో ఉంటాడని ఇప్పుడు మనవాళ్ళు చెబుతూ ఉన్నారు మా పరిచర్య మాది మా సేవ మాది దేవుని సేవలో నిర్విరామంగా రాత్రిం బగళ్ళు కష్టపడి ప్రభు సేవ చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగి ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో కదా మా పరిచర్య ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఒక క్రెడిబిలిటీ కలిగిన పరిచర్య మీద ఇంత బురద జల్లడం చాలా హాస్యాస్పదం ఈ విషయాన్ని మేము అతి తీవ్రంగా ఖండిస్తున్నాము దీన్ని ఇక్కడతో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు ఎందుకోసం అంటే చూస్తూ చూస్తూ ఉంటే వెర్రోడి కేకలే గెలిచినట్టుగా కాల్చేసి గుడ్లు తల మీద వేసేస్తే కాలిపోవడం సిద్ధంగా లేము ఈ విషయంలో చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము న్యాయబద్ధంగా పోరాడతాం ఎవరైనా ఇలాంటి ఎలిగేషన్స్ ఇకపై చేస్తే ఏ ఒక్కరిని సహించమో అని దేవుని సేవకు మీకు తెలియజేస్తాను ఎందుకంటే ఇది వెరీ ఫస్ట్ టైం స్పందించడం మేము మా పరిచర్య చాలా చక్కగా సువార్త పరిచయలో కొనసాగుతున్నాం ప్రవీణ్ పగడాల గారి విషయానికి వస్తే నేను ఎప్పుడు ఆయన వ్యక్తిగతంగా కలవలేదు నేను ఆయన్ని యూట్యూబ్లోనూ ఆ తర్వాత మిగతా సోషల్ ప్లాట్ఫామ్స్లో ఆయన ప్రసంగలు అప్పుడప్పుడు వెళ్ళమే కానీ వ్యక్తిగతంగా కలవాలి లాస్ట్ ఇయర్ మా బ్రదర్ అతన్ని వారి కాన్ఫరెన్స్ పిలిచినప్పుడు ఆయన రెండు రోజు వాకింగ్ చెప్పాను మూడో రోజు వాకింగ్ చెప్పాను దట్స్ ఇట్ ఆ రోజు ఆయనకి యాక్సిడెంట్ అయిందని ఇన్ఫర్మేషన్ రాగానే బ్లెసివేస్లు గారు వినుకొండ ప్రయాణాన్ని కొన్ని గంటలు ఆపి వెళ్లాల్సిన వారు ఆగి వెళ్దాం ఏదైనా సహాయం చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచనలో మేము త్వర తరగా పరిగెత్తుకు వెళ్ళేసరికి అక్కడ కొంతమంది ఉన్నారు ఎస్పెషల్లీ ప్రవీణ్ గారి రాజమండ్రి వ్యవహారాలు చూసుకునే పిఏ రామ్మోహన్ రావు తన వైఫ్ అక్కడ ఉంది ఆమెను మొదట మేము కలుసుకున్నాం అమ్మా ఏంటి సంగతి ఏమనండి ఇలా జరిగింది జస్సిగ గారికి తెలుసా కొన్ని విషయాలు తెలుసండి ఆమె షాక్లో ఉన్నారండి పరిస్థితులు ఏంటో మాకు కూడా సరిగ్గా తెలియదు పోలీసులు వస్తున్నారు ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు రామ్మోహన్ రావు ఆల్రెడీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అతను కేసు ఫైల్ చేస్తున్నాడు ఈ లోపల ఆమె వచ్చింది రెండు ఫోన్లు పట్టుకొచ్చింది మా దగ్గరికి ఆ అందులో గారు నెంబర్ ఇస్తే విసిరి గారు మాట్లాడారు ఆ తర్వాత మళ్ళీ మాట్లాడడం ట్రై చేస్తే ఆమె దుఃఖంలో ఉన్నారని వాళ్ళు పిఎల్ ఎవరో మాట్లాడారు ఇది జరిగింది ఆ రోజు నేను నా పనులన్నీ ప్రక్కన పెట్టుకుని హాస్పిటల్ దగ్గర ఉండి ఆ మరుసటి రోజు పోస్ట్మార్టం జరుగుతున్నప్పుడు కూడా అతి తీవ్రమైన ఉద్రిక్తత రాజమండ్రిలో ఉంటే నేను వెళ్ళి పోలీసులతో మాట్లాడి అక్కడ అందరితో కూడా పర్యవేక్షించి అంటే నేను ఒక్కడే చెప్పట్లేదు చాలామంది లీడర్స్ అప్పుడే అక్కడ ఉన్నారు అందరం కలిసే కలెక్టివ్గా నిర్ణయం తీసుకుని హైదరాబాద్ నుండి వాళ్ళ టీం వచ్చారు వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు పోస్ట్ మార్టం ట్రాన్స్పరెంట్గా జరగాలి ఆ తర్వాత ఈ కేసు ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని మొదటి నుండి నేను కోరుతూనే ఉన్నాను విజ్ఞప్తి చేశాను పోలీసు వారు రిక్వెస్ట్ కూడా చేశాను ఆ తర్వాత జరిగిన పరిణామాలని మీకు తెలుసు ఇప్పుడు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే ఆ రాజుబోడి అని ఆయన బహిరంగ క్షమాపణ చెప్పి నా భార్యను ఒక క్రెడిబిలిటీ కలిగిన ఒక స్పీకర్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కాదు బ్లెస్సీ వెస్లి గారికి అవుట్ ఇండియా అండ్ వరల్డ్ వైడ్ చాలామంది ఆమె ప్రసంగాలు వినడం కానీ ఆమె ప్రార్థన లేక ఉంచడం కానీ చాలామంది ఉన్నారు నా భార్య గురించి నేను ఎక్కువ చెప్పాలన్న ఉద్దేశం కాదు కానీ ప్రపంచానికి తెలుసు ఆమె ఎవరో ఆమె ఎంత నిబద్ధతతో దేవుని సేవ చేస్తుందో అమెరికాలో కొన్ని లక్షల రూపాయల జీతాన్ని వదులుకొని గతించిన పదమూడు సంవత్సరాలను నాతో పాటు సేవలో ఉంటూ దేవుని సేవలో కొనసాగుతున్నాం పది లక్షలు కోసం ఇలాంటి పనిచేసే దౌర్భాగ్య స్థితిలో దేవుడు మమ్మల్ని ఉంచలేదు పది లక్షల కోసం ఆమె ప్రాకులాడే కాదు అలాంటి పనులు చేసే వ్యక్తులం కాదు ప్రతి నెల కోట్ల రూపాయలు మేమే ఖర్చు పెట్టి అనేక మంది అనాథ పిల్లలను పోషిస్తూ జాన్వెస్లీ ఫౌండేషన్ ద్వారా ఆదర్శ ఎడ్యుకేషన్ సెంటర్ నడిపిస్తూ వేలాది మంది పేద ప్రజలకు మేలు చేస్తూ ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు కావచ్చు క్రైస్టుజప్ సెంటర్ ద్వారా అనేక బ్రాంచు సంఘాలు నిర్వహిస్తూ ప్రపంచవ్యాప్తంగా అనేకమందిని సువార్త కొరకు సిద్ధపరుస్తూ ఇంత అద్భుతమైన పరిచయం చేస్తున్న మా మీద ఈరోజు బుర్ర జలగడం చాలా భయంకరమైన విషయం దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము మమ్మల్ని ప్రేమించే మా దేవుని ప్రజలందరూ కూడా ఈ విషయాలు ఎవరు నమ్మరనుకోండి కానీ కొంతమంది ఉంటారు దుర్బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటారు ఈ విషయాన్ని ఏదో గొప్ప విషయం లాగా వారి ఛానల్లో పెట్టుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఆ ఛానల్స్ మీద మేము చట్టబద్ధమైన చర్య తీసుకుంటాము ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుంది ఎందుకోసం అంటే ఈ చేస్తున్న ఎలిగేషన్ ఒక క్యారెక్టర్ అసాసినేషన్ కావచ్చు లేదా మా పరిచర్యకు మా రెప్యుటేషన్ సంబంధించింది కాబట్టి అతి తీవ్రంగా దీనికి ఖండిస్తున్నాం దేవుని ప్రజలందరికీ ప్రభేణేశ్వ యేసుక్రీస్తు నామూల్లో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి దగ్గరలో చనిపోయారు అనే వార్త మా టీం మెంబర్ ద్వారా వెస్లి గారికి రాగానే దైవజన్లు ఆల్రెడీ చెప్పినట్లుగా ఆ రోజు వినుకొండ ఫస్ట్ డే మీటింగ్ కు నేను వెళ్ళాలి దేవుని వాక్యం అందించడానికి అయితే వెంటనే హుటాహుటిన దైవజన్లు జాన్ వెస్లి గారు నేను ఆ ప్రాంతానికి గవర్నమెంట్ హాస్పిటల్ కి మేము వెళ్లడం జరిగింది దైవజన్లు చెప్పినట్లుగా వ్యక్తిగతంగా వారితో సంభాషణ చేసిన సందర్భాలు అయితే మాకు లేవు అయితే పాల్ గారు గడిచిన సంవత్సరంలో ప్రవీణ్ పగడాల గారిని గ్లోబల్ రివైవల్ కన్వెన్షన్స్ ఇన్వైట్ చేసినప్పుడు ఆ రోజు నేను కూడా స్పీకర్ గా వెళ్ళడం జరిగింది స్టేజ్ మీద నేను వెళ్లేసరికి అప్పటికే క్యూ అండ్ ఏ సెషన్ జరుగుతుంది పాల్ గారు ఒక వైపున ప్రవీణ్ పగడాల గారు ఒక వైపున మాట్లాడుతున్నప్పుడు నన్ను కూడా స్టేజ్ మీద జాయిన్ అవ్వమని పాల్ గారు అడిగారు అయితే అప్పటికే సమయం అయిపోతా ఉంది కాబట్టి వారు కంటిన్యూ చేశారు నేను అంతగా సుముఖత చూపించలేదు నా భర్త గారు స్టేజ్ మీద ఉండుంటే నేను వెళ్ళుండేదాన్ని ఆ తర్వాత క్యూ అండ్ డే అయిపోయిన తర్వాత దైవజన్లు ప్రవీణ్ పగడాల గారు స్టేజ్ దిగి వెళ్లిపోతున్న వ్యక్తి ఏమనుకున్నారో నాకు తెలియదు నేను స్టేజ్ ఎదురుగా సోఫాలో కూర్చొని ఆ రోజు పార్టిసిపేట్ చేసిన తెలుసు వారు గమనించి ఉంటారు స్టేజ్ మీద నుండి దిగి వెళ్ళిపోతూ నేను కూర్చున్న సోఫా వద్దకు వచ్చి నాకు ప్రైజ్లా చెప్పి నాకు విష్ చేసి వెళ్లారు వారు మరణించారు అన్న వార్త వినగానే నేను ఫస్ట్ అండ్ లాస్ట్ బ్రదర్ ని చూసింది అదే ఆ సందర్భమే వెంటనే నాకు జ్ఞాపకం వచ్చింది ఒక స్త్రీగా నేను ఉన్నప్పటికీ ఒక స్త్రీగా వారు నాకు ఇచ్చిన గౌరవము ఒక దేవుని సేవకురాలుగా వారు నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను మరి జ్ఞాపకం చేసుకున్నాను వెంటనే దైవజనులకు చెప్పాను ఒక తోటి దైవ సేవకునిగా సేవకులంగా మనం వెళ్దామండి అని వెళ్ళి దాదాపు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మేము నేనైతే మూడు గంటలు వెసులు గారితో పాటు నేను కూడా ఉన్నాను వారి భార్య మరి సిస్టర్తో కూడా నేను మాట్లాడడం జరిగింది చాలా కలవరపడ్డాం మేము మేము అందరిలాగే మాకు వచ్చిన ఆలోచన అసలు అంత గొప్ప వ్యక్త అయ్యింది అంత దేవుని చేతిలో వాడబడుతున్న అభిషక్తులు అయ్యింది అసలు బైక్ లో ఎందుకు వచ్చారు అని అసలు బైక్ లో నిజంగా వచ్చారా రాలేదా అంత లాంగ్ జర్నీ మరి ఎన్నో వాహనాలు ఉంటాయి కదా కారు ఉంటది బైక్ లో ఎందుకు వచ్చారని వెంటనే నేను సిస్టర్ కి ఫోన్ చేసి అడిగాను బ్రదర్ నిజంగానే బైక్ లో బయలుదేరారా అక్కడ నుండి బైక్ లో వచ్చారా బుల్లెట్లోనే వచ్చారా అనే ప్రశ్నలు సిస్టర్ని వేసినప్పుడు నిజమేనండి బయలుదేరారని చెప్పారు లాస్ట్గా మీతో ఎప్పుడు మాట్లాడారు సిస్టర్ అంటే సాయంకాలము బ్రదర్ లాస్ట్ కాల్ సిస్టర్తో మాట్లాడానని చెప్పారు ఒక తోటి స్త్రీగా బ్రదర్ చనిపోయారు అనే వార్త అప్పటికి సిస్టర్ కు తెలుసో తెలీదో మరి నాకు తెలియదు కానీ నేనైతే ఆ వార్తను తనకి చెప్పలేకపోయాను అక్కడున్న రామ్మోహన్ గారి వైఫ్ ని నేను అడిగాను సిస్టర్ కి తెలుసా అండి ఈ విషయం అని అడిగితే ఇంకా సిస్టర్ కి తెలుసో తెలీదో మాకు తెలియదండి ప్రవీణ్ గారి రెండు ఫోన్లు నా చేతిలో ఉన్నాయని సిస్టర్ చూపించడం జరిగింది వాటి మీద ప్రవీణ్ బ్రదర్ సిస్టర్ వారి డిపి కూడా ఉంది నేను వారి దగ్గర నుంచి నంబర్ తీసుకొని కాల్ చేయడం జరిగింది ఆ తర్వాత ఆ రోజు నాకు వినుకొండలో మీటింగ్ ఉండడం వల్ల నేను ఒంటి గంట ఆ టైంకి నేను ఇంటికి వచ్చి మీటింగ్ కి బయలుదేరి వెళ్లాను వినుకొండ ప్రాంతం వెళ్లాను మనసు నిండా కలవరము బాధ వేదన ఒక గొప్ప దైవజనుని మరి తెలుగు క్రైస్తవ ప్రపంచం కోల్పోయిందని వారితో వ్యక్తిగతంగా పరిచయం లేకపోయినా వారి కుటుంబ విషయంలో మరి ఆ బ్రదర్ యొక్క ఎంతో వేదన పడ్డాం సారీ ఫర్ ఎంత గొప్పది అంటే మేము ఆ రోజు ఆ డెడ్ బాడీ అక్కడ రాజమండ్రి హాస్పిటల్ మార్చరీ దగ్గర ఉన్నప్పుడు ఆ వ్యాన్లో లో ఉన్నప్పుడు నేను వెళ్ళి చూశాను కానీ వారు చూడలేకపోయారు ఆ గాయం ముఖం మీద ఉన్న ఆ గాయాన్ని చూసి నేను చూడలేనండి అని దూరంగా ఉన్నారు ఆ తర్వాత చాలామంది దేవుని సేవకులు అక్కడ ఉన్నారు నేను అక్కడ ఏదో చిన్న బల్లు ఉంటే దాని మీద కూర్చొని నన్ను నువ్వు కూడా అంటే నేను కూర్చోనండి నేను మూడు గంటలు నిలబడి ఉన్నారు అంటే ఒక దైవ సేవకుని యొక్క పరిస్థితి ఇలా ఉన్నప్పుడు సరే నేను కూర్చోనండి మీరు కూర్చొని పర్వాలేదు నేను నిలబడే ఉంటాను మూడు గంటలు ఆమె అక్కడ నిలబడి అంత గౌరవాన్ని అంత ప్రేమను సేవకుల కుటుంబం పట్ల చూపిస్తే ఈ రోజున ఇలాంటి భయంకరమైన నిరాధారమైన క్రూరమైన ఒక మాట చెప్పాలని వెరీ క్రూయల్ ఎలిగేషన్స్ ఇవన్నీ కూడా అంటే ఇంకా మాట్లాడుకోవడానికి ఏమీ లేక ఇప్పుడు ఈ విషయం మీద మమ్మల్ని లాగి మళ్ళీ దీన్ని యూట్యూబ్లో సెన్సేషన్ చేయాలనే ఆలోచన ఎవరికి ఉందో దుష్టబుద్ధి ప్రపంచం చాలా దరిద్రంగా చెడిపోయిందనే మాట మాకు తెలుసు కానీ మరింత దరిద్రంగా మరింత నిస్సిగ్గుగా వ్యవహరించే పరిస్థితులు ఎవడో ఏదో అన్నాడని ఆ రాజబోడీ అన్నవాడు వీడియో చేసేసి ఫోటోలు చూపించి ఫేక్ పాస్టర్ నీకు ఏం తెలుసు మా గురించి నువ్వు ఎప్పుడైనా ఎంక్వైరీ చేశావా నువ్వు అమెరికాలో ఉన్నప్పుడు అడుగు ఏ స్టేట్లో అమెరికాలో యాభై స్టేట్లు ఉంటాయి మేము తిరగని స్టేట్ లేదు ఎప్పటికి నలభై సార్లు అమెరికా వచ్చాను నేను ఏ స్టేట్లో అడుగు గారు కానీ బ్లెస్సీ వెస్లీ వారు క్రెడిబిలిటీ ఏంటి వాళ్ళ పరిచయం ఏంటి ముందు అడగాలి కదా నువ్వు ఏదో చెప్పాడని చెప్పి నువ్వు ఒక ఐపాడ్ ఉందని చెప్పి ఒక ఫోన్ ఉందని చెప్పి ఒక ఛానల్ ఉందని చెప్పి నువ్వు చెప్పేసి బురదేసి వెళ్ళిపోతే నువ్వు తీసేసావు నువ్వు డిలీట్ చేసేసి ఉండొచ్చు ఆ వీడియో కానీ మిగతా వాళ్ళందరూ ఇప్పుడు దాన్ని పట్టుకుని మా రెప్యుటేషన్ దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తాను నేను చెబుతున్నా ఏ ఒక్కరు గాడ్ ఈజ్ ఆన్ అవర్ సైడ్ దేవుడు మా పక్షాన ఉన్నాడు మా రెప్యుటేషన్ కానీ మా ఫ్యూచర్ని కానీ దెబ్బతీయాలని ప్రయత్నం చేసి ఏ ఒక్కరైనా సరే అతి తీవ్రమైన పరిణామాలు దేవుని దగ్గర వారు ఎదుర్కొంటారు అందులో సందేహమేమి లేదు కానీ అంత బాధపడిపోయి కృంగిపోయే పరిస్థితి అయితే లేదు కానీ ఎక్స్పెషన్ ఇవ్వాలి కాబట్టి ఎందుకంటే సీరియస్ ఎలిగేషన్ మామే చేశారు కాబట్టి అంటే ఐ మీన్ బ్లెస్ చేశారు కాబట్టి పది లక్షలు తీసుకుని ఇలా చేసామని బ్లెస్ గారి జాబ్ ఆపేసేసరికి ఐదు లక్షల సాలరీ ఐదు లక్షలు ఇప్పుడు రెండు వేల పన్నెండులో లో ఇప్పుడు ఆమె అదే కంపెనీలో కొనసాగుంటే నెలకి కొన్ని లక్షల రూపాయలు బియాండ్ ఇమాజినేషన్ సంపాదించేది ఆమె ఏదో డబ్బులు లేకపోటు కోసం సేవకు వచ్చిన వాళ్ళు అర్థమైందా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఒక చిన్న మీకు ఇవ్వాలని ముందుకొచ్చాం ఆ మార్చరీ రూమ్ దగ్గర సేవకులు చాలా మంది వచ్చారు స్త్రీలు చాలా తక్కువ మంది ఉన్నారు ఆ రోజు నాకు శరీరంలో అనారోగ్యంగా ఉంది మీటింగ్ కు వెళ్ళాలి నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కానీ ఒక స్త్రీగా నేను లైఫ్లో వెరీ ఫస్ట్ టైం నేను మార్చరీకి వెళ్లడము మార్చరీ దగ్గర అంతసేపు ఉండడము కానీ కేవలం దైవ జనుని మీద ఉన్న అభిమానము గౌరవము తోటి దైవ సేవకులుగా ఒకరికొకరము మనం నిలబడాలి అనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను వెళ్ళి అక్కడ ఉండడం జరిగింది అయితే మరి ప్రవీణ్ పగడాల గారికి కూడా ఇద్దరు కుమార్తెలు ఆ జెసికా గారి యొక్క బాధ వేదన ఏంటో నేను ఇప్పటికీ ఐ ఫీల్ వెరీ సాడ్ ఫర్ జెసికా గారు అండ్ ఫర్ హర్ డాటర్స్ ఎందుకంటే ఒక దైవ సేవకుని భార్యగా ఆమె ఎంత వేదన పొందుతున్నారో మేము ఊహించగలం వారి ఆదరణ కొరకు ఆ పరిచర్ యొక్క కొనసాగింపు కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం అయితే ఒక స్త్రీగా ఒక దేవుని సేవకురాలిగా ఫేక్ సేవకులు ఉండొచ్చేమో గానీ ఎంత యథార్థంగా ఎంత నమ్మకంగా ఎంత మందికి ఆశీర్వాదకరంగా ఉన్నామో ఎవరిని అడిగినా మీకు చెప్తారు సో నా విషయంలో ఇంత భయంకరమైన మాటలు ఇంత భయంకరమైన ఫాల్స్ ఎలిగేషన్స్ చేసిన వారికి దేవుడు నిశ్చయంగా బుద్ధి చెప్తారు అని మేము నమ్ముతున్నాం యుద్ధం యహోవాదే ద బ్యాటిల్ బిలాంగ్స్ టు గాడ్ దేవుని సేవకులకు వ్యతిరేకంగా నిలబడేవారు ఉంటారు కానీ వారు నిలువ నేరరు వారిని దేవుడే ఓడిస్తాడు ఖచ్చితంగా ఆయన సేవకులను ఆయన గనపరిచే దేవుడు నిజానిజాలేంటో రుజువు చేసే దేవుడు కనుక దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాము మా శత్రువులతో మా పక్షంగా దేవుడు పోరాడుతారు అని మేము నమ్ముతున్నాము ఆ రాజ్ బోడ అనే వ్యక్తి వెనకాల ఖచ్చితంగా క్రీస్తు విరోధులు ఉన్నారని అసూయ పరులు ఉన్నారని దేవుని సేవకుల శత్రువులు ఉన్నారని ఖచ్చితంగా దీన్ని బట్టి మేము చెప్పగలుగుతున్నాము కనుక వారు కూడా వారు చేసిన ఆ పనికి ఆ అసత్యమైన పనికి అసత్యమైన ఆరోపణలకు ఖచ్చితంగా వారికి క్షమాపణ చెప్పాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాను డెఫినెట్గా ఈ విషయంలో మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం ఎందుకంటే ఇది చాలా ఫాల్స్ ఎలిగేషన్ దీన్ని మేము అలా వదిలేస్తే ఇంక రేపొద్దున ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి ఎవడు పడతాడు ఇష్ట మాట్లాడేస్తాడు ఖచ్చితంగా అమెరికాలోనైనా నేను కేసు ఫైల్ చేస్తాను డెఫినెట్ ఎందుకంటే అమెరికాలో మాకు చాలా పెద్ద సర్కిల్ ఉంది దేవుని పిడ్ని బట్టి అనేక రాష్ట్రాల్లో మమ్మల్ని ప్రేమించి దేవుని బిడ్డలు ఉన్నారు గా అతను అతని మీద అయితే న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం ఎందుకంటే అతను తెలుసుకోకుండా కనీసం ఆ వ్యక్తి ఎవరు ఏంటి వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటి పరిస్థితి ఏంటో అర్థం కాకుండా మీడియా ముందుకు వచ్చేసి ఫోటోలు పెట్టేసి ఇష్టానుసారం మాట్లాడేసి అలా వదిలేస్తే అతను ఏమనుకున్నాడో మాకు తెలియదు కానీ ఖచ్చితంగా దీని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి దేవుని ప్రజలందరూ మా కోసం మా కుటుంబం కోసం పరిచయం కోసం ప్రార్థించండి జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా మేము కురుము లేదా అధ్యయర్పడలేదు భయపడలేదు అన్ని విషయాలు దేవుని తెలుసు మేము ఎంతగా ఆ కుటుంబాన్ని ప్రేమించాము పగడాల గారి కుటుంబాన్ని ఎంత ప్రేమించామో ఆ కష్టపరిస్థితుల్లో నిలబడాలని చెప్పి మా స్కెడ్యూల్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఏ విధంగా సహకరించామో అందరికీ తెలుసు వారి గురించి అలా స్పందించాం అందరికీ తెలుసు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి దిస్ ఈజ్ అవర్ రెస్పాన్స్ దీన్ని ఇంకా ఎక్కువ పొడిగించాలనో లేకపోతే ఇంకా ఇంకా వేరే లెవెల్ తీసుకెళ్ళి దీని అనవసరంగా వేరే ప్రయోజనాల కోసం వాడుకోవాలని మాకు లేదు ప్రవీణ్ పగడాల గారి డెత్ని చాలా మంది తమ స్వప్రయోజనాల కోసం వినియోగించుకున్నారనేది వాస్తవం మేము అలాంటి వాళ్ళం కాదు మాకు ఆ అవసరం కూడా లేదు పది లక్షలు ఆఫ్టర్ ఆల్ టూ అవర్స్ దేవుడు మమ్మల్ని ఆశ్రించిన దాన్ని చాలా గొప్పది కోట్లాది రూపాయలు ప్రతి నెల మంది పేద పేరు పంచిపెట్టే మేము పది లక్షల కోసం ఇంత తీవ్రమైన పరిస్థితులకి మేము దిగజారినంత అయితే కాదు ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని దేవుడి ప్రజలు మా కోసం పరిచయం కోసం ప్రార్థించండి మినిస్ట్రీ విల్ గో ఆన్ అండ్ గాడ్ విల్ బ్లెస్ యూ ఆల్ దేవుడు వాళ్ళందరినీ అందరినీ దీవించింది కాక ఆమె